అందరికీ నమస్కారం. vennello chandamama kathalu స్వాగతం. ఈరోజు కథ బాకీ వసూలు. ఒక ఊళ్ళో షావుకారు సంగప్ప అనే ధనవంతుడు ఉండేవాడు. అతను అడిగిన వాడికి లేదనకుండా అప్పులిచ్చి ఇచ్చిన బాకీలను అతి తెలివిగా వసూలు చేసుకునేవాడు. ఇంకో గ్రామంలో మరొక ధనికుడు ఉండేవాడు. అతని పేరు నందప్ప. నందప్పకు సంగప్పను గురించి తెలియవచ్చింది. ఈ సంగప్ప పత్రాలు సాక్ష్యాలు లేకుండా ఇచ్చిన అప్పులు కూడా వసూలు చేస్తాడట, ఎలా చేస్తాడో చూడాలి అనుకున్నాడు నందప్ప. నందప్ప సంగప్ప ఉండే ఊరికి వచ్చి, మాది ఫలానా ఊరు, నా పేరు నందప్ప. అవసరంగా నాకు వెయ్యి రూపాయలు కావాల్సి వచ్చింది. మీరు అప్పిస్తే తీసుకుపోదామని వచ్చాను అన్నాడు సంగప్పతో. సంగప్ప నందప్పను గురించి కూడా విని ఉన్నాడు. నందప్ప న్యాయాన్ని తారుమారు చేయటంలోనూ పేచీలు సృష్టించటంలోనూ సిద్ధహస్తుడట. అతను ఎలా పేచీలు వేస్తాడో చూద్దామని సంగప్పకు అనిపించింది. అతను నందప్పకు వెయ్యి రూపాయలు అప్పుగా ఇచ్చాడు. బాకీ తిరిగి ఎప్పుడు తీర్చుతావని కూడా సంగప్ప నందప్పను అడగలేదు. ఒక ఏడాది గడిచింది. ఏడాది క్రితం తీసుకున్న బాకీ పూర్తిగా కానీ కొంత కానీ చెల్లించమని కోరుతూ ఉత్తరం రాసి సంగప్ప తన ఇంటి నౌకరు ద్వారా నందప్పకు పంపాడు. ఆ ఉత్తరం చూసుకుని నందప్ప, నేను మీకు బాకీ ఉన్నమాట నిజమే, కానీ దాన్ని ఇప్పుడు తీర్చలేను. తుమ్మ విత్తనాల కోసం పోతున్నాను. తిరిగి వచ్చాక మీ బాకీ తీర్చుతాను అని సమాధానం రాసి పంపాడు. ఇంకొక సంవత్సరం గడిచింది. నందప్ప బాకీలో కొంతైనా చెల్లు వేయలేదు. సంగప్ప మళ్ళీ ఉత్తరమిచ్చి మనిషిని పంపాడు. తానింకా తుమ్మ విత్తనాలకు పోలేదని, పోయి వచ్చిన తర్వాత సొమ్ము తప్పక ఇస్తానని నందప్ప తిరిగి జాబు రాసి పంపాడు. నందప్ప తుమ్మ విత్తనాలకు పోవటానికి బాకీ చెల్లు పెట్టడానికి సంబంధమేమిటో సంగప్పకు అంతు చిక్కలేదు. ఆ రహస్యం తెలుసుకుందామనే ఉద్దేశంతో అతను స్వయంగా బయలుదేరి వెళ్ళి నందప్పను కలుసుకుని, మీరు తుమ్మ విత్తనాలకు వెళ్ళి వచ్చాక నా పైకం ఇస్తానని చెబుతున్నారు కదా, ఈ రెండింటికి ఏమిటి సంబంధం అని అడిగాడు. కొండ మీద తుమ్మ చెట్లున్నాయి. వాటి కింద తుమ్మ విత్తనాలు రాలిపడి ఉంటాయి. నేను వెళ్ళి ఆ విత్తనాలు ఏరి తెచ్చిపెట్టుకోవాలి. తెట్టురాళ్ల నుంచి గుట్టరాళ్ల దాకా బాట వేస్తారట. బాటకు రెండు వైపులా తుమ్మ విత్తనాలు నాటాలి. అవి మొలచి తుమ్మ చెట్లు పెరిగి పెద్దవి కావాలి. బాట వెంబడి బల్ల మీద పత్తి వెళ్ళేటప్పుడు కొంత పత్తి కొమ్మలకు తగులుకుంటే ఆ పత్తి అమ్మి నేను మీ బాకీ తీర్చాలి. అందుచేత నేను తుమ్మ విత్తనాలకు వెళ్ళడానికి మీ బాకీకి సంబంధం లేకపోలేదు అన్నాడు నందప్ప.
అదా సంగతి, ఇప్పుడంతా అర్థమైపోయింది అంటూ సంగప్ప నందప్ప దగ్గర సెలవు పుచ్చుకొని తన ఊరు వచ్చేశాడు. తర్వాత చాలా కాలం గడిచిపోయింది. సంగప్ప ఓడిపోయాడనే నందప్ప అనుకున్నాడు. ఒకనాడు సంగప్ప నందప్పను తన ఇంట చేసుకుంటున్న సత్యనారాయణ వ్రతానికి సకుటుంబంగా రావలసిందని ఆహ్వానించాడు. ఏం చేస్తే బావుంటుందా అని నందప్ప ఆలోచించాడు. ఆహ్వానం అందుకుని వెళ్ళకపోతే తాను భయపడినట్టు అవుతుంది. తాను వెళితే ఆ సంగప్ప నలుగురి మధ్య తన బాకీ మాట చెప్పి తనను నగుబాటు చేయవచ్చు. తాను పోకపోతే తన భార్య ఒంటరిగా వెళ్ళదు. అన్ని విధాలా అనుకూలంగా ఉంటుందని నందప్ప తన ముసలి తల్లిని మాత్రమే సంగప్ప ఇంటికి పంపాడు. సంగప్ప ఆమెతో, అమ్మా, చాలా కాలం క్రితం మీ అబ్బాయి నా దగ్గర అప్పు తీసుకున్నాడు. బాకీ చెల్లించమని అడిగితే బాకీ చెల్లేదాకా మిమ్మల్ని తాకట్టు ఉంచుకోమని చెప్పాడు. మీరిక్కడ తాకట్టు ఉన్నట్టు పది మందికి తెలిస్తే మీ అబ్బాయి పరువు కాస్త పోతుంది. అందుచేత నాలుగు రోజుల పాటు మీరు లోపలింట్లోనే ఉండండి, బయటికి రావద్దు. ఆ తర్వాత మీ అబ్బాయి డబ్బు తెచ్చి ఇచ్చి మిమ్మల్ని తీసుకుపోతాడు అన్నాడు. ముసలావిడ తన కొడుకును తిట్టుకొని సంగప్ప చెప్పినట్టుగా రహస్యంగా ఉంటున్నది. ఆ తర్వాత సంగప్ప ఒక పుకారు లేవదీశాడు. ఫలానా గ్రామంలో ఉండే నందప్ప తల్లి తన ఇంటికి వచ్చింది. వచ్చిన మనిషి తనను నానా మాటలు అన్నది. చూసి చూసి తాను ఆమెను ఒక్కటి పెట్టాడు. ఆ ముసలిది కాస్త చచ్చింది. చేసేది లేక తాను ఆమెను అర్ధరాత్రి వేళ డొంకలో పూడ్చిపెట్టాడు. ఈ పుకారు నందప్పకు చేరింది. అప్పటికి తన తల్లి వెళ్ళి వారం రోజులయ్యింది. ఎందుకు తిరిగి రాలేదా అని నందప్ప ఆశ్చర్యపడుతుండగా సంగప్ప ఆమెను కొట్టి చంపాడన్న వార్త గాలి కబురుగా తెలిసింది. నందప్ప ఏమీ తెలియని వాడిలాగా సంగప్ప ఇంటికి వచ్చాడు. మా అమ్మను తీసుకుపోవటానికి వచ్చాను అన్నాడు. సంగప్ప నిట్టూర్చి, పాపం పెద్దది, శరీరాలు శాశ్వతం కావు అన్నాడు. నందప్ప ఉగ్రుడైపోయి, నేను నీ బాకీ చెల్లివేయలేదని మా అమ్మను హత్య చేస్తావా? ఆవిడను వెంటనే చూపించు అన్నాడు. నన్ను క్షమించాలి, నీ దగ్గర బాకీ వసూలు చేయటం ఎంత అసాధ్యమో నేను మీ అమ్మను చూపటం కూడా అంత అసాధ్యమే అన్నాడు సంగప్ప. అప్పటికే జనం పోగయ్యారు. నందప్ప వారందరితోనూ, సంగప్ప అన్న మాటలు మీరందరూ విన్నారు కదా, నేనిప్పుడే వచ్చి ఈయన సంగతి ఏమిటో తేలుస్తాను అంటూ గబగబా తన గ్రామానికి వెళ్ళి సంగప్పకి ఇవ్వవలసిన వెయ్యి రూపాయలు తీసుకువచ్చి, ఇదిగో నీ బాకీ పైకం, ఇప్పుడు మా అమ్మను చూపించు, చూపించకపోతే నువ్వు హంతకుడువని నీ మీద ఫిర్యాదు తెస్తాను అన్నాడు. సంగప్ప ఆ డబ్బు తీసుకుని లోపలికి వెళ్ళి ముసలావిడని తీసుకుని బయటికి వచ్చి, ఇదిగో మీ అమ్మ, తీసుకువెళ్ళు అన్నాడు. నందప్ప నోట మాట రాలేదు. అతను తన తల్లిని వెంట పెట్టుకొని తన ఊరు వెళ్ళిపోయాడు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చిందనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.